మాఘమ అమావాస్య సందర్భంగా నిర్వహించనున్న కూడవెల్లి జాతరకు రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. జాతర నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు పూర్తి సహకారం అందించాలని సూచించారు. ఈ జాతరకు లక్షల సంఖ్యలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని పేర్కొన్న ఆయన రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి ఈ జాతరను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివారులోని కూడవెల్లి వాగు ఒడ్డున వెలిసిన రామలింగేశ్వర ఆలయం జాతర ఈ నెల 18న జరగనుంది. ఈ నేపథ్యంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యతో కలిసి జాతర ఏర్పాట్లను పరిశీలించారు. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ సిబ్బంది, పూజారులు వారికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ జాతరలో చిన్న చిన్న దుకాణ సముదాయాలు రోడ్లపై పెట్టడం వల్ల భక్తులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, గతంలో కూడా పలు సమస్యలు ఏర్పడ్డాయన్నారు. ఈసారి అధికారులంతా కలిసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ అబ్దుల్ రెహమాన్, ఎంపీడీఓ సోమిరెడ్డి, దుబ్బాక మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, జిల్లా నాయకులు కొత్త కిషన్ రెడ్డి, వివిధ గ్రామాల సర్పంచ్లు, నాయకులు పలువురు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మాఘమాస రామలింగేశ్వర ఆలయంలో కూడవెల్లి జాతర అనేది మరి కొన్ని శతాబ్దాల నుంచి ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా మరి భక్తులు తండోపతండాలుగా ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తున్నారు కానీ తగ్గడం లేదు. గతంలో 10,000 20,000 వచ్చే భక్తులు మరి గత పోయిన సంవత్సరంలో 2025లో దాదాపు 2 లక్షల మంది రావడం అనేది హిస్టరీలో ఫస్ట్ టైం. మరి ఈ సంవత్సరము దాన్ని మించే భక్తులు వస్తున్నారని చెప్పి మరి అంచనాలు ఉన్నాయి. మరి ఆ భక్తులను దృష్టిలో పెట్టుకొని ఎవరికి కూడా ఎక్కడ అపాయం జరగద్దు. పోయిన సంవత్సరము మరి ఒకతను మరి నీళ్ళలో పడి మరణించడం జరిగింది, వాగులో పడి. మరి అలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ సంవత్సరం అన్ని పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని చెప్పి మరి అందరు అధికారులతోటి ఈరోజు సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి నేనేదో ఇక్కడ రివ్యూ పెట్టినా అని చెప్పి దాని మీద మళ్ళీ ఇంకేదో దాని మీద కామెంట్ చేయడం, ఈ చిల్లర వ్యవహారాలన్నీ మానుకొని అందరూ కూడా సహకరించి ఈ జరిగే ఉత్సవాలను అందరూ కూడా మరి ముందుకు తీసుకెళ్లాలి. ఎక్కడ ఇబ్బందులున్నా అందరూ నాది అనే బాధ్యత తీసుకుంటే మరి ఈ లక్షల మంది దాదాపు ఈ సంవత్సరం ఒక 3 లక్షల మంది వచ్చే అవకాశాలు ఉంటాయి. 3 లక్షలు ఒక 2 రోజులలో మేనేజ్ చేయాలంటే అంత ఆషామాషి కాదు. ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి షాప్స్ కూడా వాళ్ళు తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చి మేము రోడ్డు మీద షాప్ పెట్టుకొని న్యూసెన్స్ చేస్తామంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. మాకు భక్తులు ఇంపార్టెంట్. ప్రతి భక్తుడు సంతోషంగా టెంపుల్లోకి వచ్చి స్నానం చేసి శివుణ్ణి దర్శించుకొని పోవాలి. సంవత్సరంకి ఒక్కసారి అతి పవిత్రమైన దేవాలయము, మరి ఎవరికి ఇబ్బంది కలగద్దు, మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎవరికి ఇబ్బంది కలగద్దు అని చెప్పి ఈ కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించి.